పడుకోవాలి.
టైం ఎయిట్ అయింది. కీర్తన ఇంకా లెగోలేదేమో, లేపితే కానీ లేగదు. కీర్తన, కీర్తన,
ఆ, చెప్పండి అత్తమ్మా.
పొద్దున్నే టీ ఇవ్వాలని జ్ఞానం కూడా లేదా?
నైట్ లేట్గా పడుకున్నాను అత్తమ్మ, అందుకని ఇవ్వలేదు. ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తాను అత్తమ్మ.
వెళ్ళిపో. ఎవరొచ్చారో చూడు.
హాయ్
హాయ్ కీర్తన, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగున్నామండి. బానే ఉందండి.
తీసుకోండి పిన్ని, తీసుకోండి అత్తమ్మ.
టీ ఫస్ట్ ఎవరికి ఇవ్వాలో తెలీదా?
సారీ అత్తమ్మ, నెక్స్ట్ టైం నుంచి మీకే ఫస్ట్ ఇస్తాను అత్తమ్మ.
కీర్తన
ఏం పెట్టింది? చెత్త పెట్టింది. చెత్త టీ చెత్తలా ఉంది. కీర్తన ఇట్రా.
వస్తున్నాను అత్తమ్మ.
ఇది టీయా కుడిదిట్లు? ఉప్పేసావా చక్కెర వేసావా?
చక్కెర వేసాను అత్తమ్మ.
నీ మొహంలా ఉంది.
ఈ ముసలిదానికి నేనంటే ఎందుకో అంత కోపం.
వస్తాను. కీర్తన బాయ్.
సరేనండి. వంట స్టార్ట్ చేసిందో లేదో. కీర్తన, కీర్తన,
చెప్పండి అత్తమ్మ.
వంట స్టార్ట్ చేసావా లేదా?
సాంబార్ అయిపోయి చికెన్ కర్రీ చేయబోతున్నా అత్తమ్మ.
ఆ చికెన్ ఏందో మీరే తినండి.
మరి మీకేం కావాలి అత్తమ్మ?
నాకు బయటికి వెళ్ళి హాఫ్ కేజీ మటన్ తా.
ఓకే అత్తమ్మ. నువ్వు నేను chicken mutton curry mutton fry చేస్తే ఈ ముసల్దానికి నచ్చుతుందో నచ్చదో, ఫోన్లో చూస్తే పో యూట్యూబ్లో చూస్తే పోలే, ఏదో బాగుంది, ఇది చూద్దాం.
ఏ కీర్తన, వంట చేయమంటే ఫోన్ చూస్తావా? నిన్ను
వద్దత్తమ్మా వద్దత్తమ్మా చాలా వద్దత్తమ్మా వద్దత్తమ్మా. ముసల్దానమ్మ అన్నంలో మోషన్ టాబ్లెట్ వస్తే కీర్తన మజాకానా తెలుస్తుంది. అబ్బో, ఈ ప్రార్థనకేం తక్కువ లేదులే. మళ్ళా నా మీద తిడతాం మాత్రం బాగా తిడతారు. తీసుకోండి అత్తమ్మా.
ఇప్పుడా తెచ్చేది?
సారీ అత్తమ్మ, మీరు మటన్ ఫ్రై అడిగారు కదా, తీసుకోండి.
అన్నీ చేసిందే.
ఎలా ఉంది అత్తమ్మ?
ఏం బాలేదు.
అమ్మో, మనం మోషన్ టాబ్లెట్ కలి కలిపింది తెలిసిపోయిందమ్మ. మరి తీసుకెళ్ళిపోను అత్తమ్మ?
వద్దులే అమ్మా. కీర్తన ప్లేట్ తీసుకెళ్ళు.
పోతలాగా తినేసింది, ఒక్క మెతుకు కూడా ఉంచకుండా.
అమ్మా అమ్మా.
ఏమైంది అత్తమ్మ? ఏమైంది అత్తమ్మ?
ఏ ఆగు,
ఏమైంది అత్తమ్మ? ఏమైంది అత్తమ్మ?
ఏ ఆగు.
అమ్మా.
రాండి అత్తమ్మ, పడుకుంది. కానీ ఈ దెబ్బతో పిన్ని ఆయుర్వేద డాక్టర్ కదా, పిన్ని దగ్గరికి వెళ్ళి టాబ్లెట్స్ తెద్దామని చెప్పి వెళ్దాం. అత్తమ్మ అత్తమ్మ మీకు బాగోలేదు కదా, అందుకని పిన్ని దగ్గరికి వెళ్ళి టాబ్లెట్స్ తెస్తాను.
సరే అమ్మా, వెళ్ళు.
పిన్ని
హాయ్ కీర్తన, వచ్చి కూర్చో. ఎట్లా ఉంది మీ అత్తగారి ఆరోగ్యం?
అబ్బో ఏం బాగున్నారులే ఆ కాలు నొప్పితో. మీరే పొద్దున్న చూసారు కదా, చిన్న డస్ట్ ఉన్నా మళ్ళా ఊరమంటారు, ఊడ్చినా మళ్ళా ఊరమంటారు, వాషింగ్ మిషన్ ఉన్నా చేత్తోనే ఉతకమంటారు. ఫుల్ టార్చర్ చేసేస్తున్నారు పిన్ని. ఇటు రాండి, మీకు ఒకటి చెప్తా. ఆమె చనిపోతే గనక నాకు ప్రశాంతంగా ఉండదు. మీరు ఆయిల్ మీ దగ్గర ఏమన్నా టాబ్లెట్స్ ఉంటాయేమో అని వచ్చా.
ఇది మీ అత్తగారి పాలల్లో కలుపు. ఇది మీ అత్తగారి కాళ్ళకి మసాజ్ చేయి. ఒకే రోజులో చనిపోతే మీ అత్తగారికి డౌట్ వస్తుంది. త్రీ మంత్స్ ఆగిన తర్వాత చనిపోయిద్ది. మీ అత్తగారితో నువ్వు ప్రేమగా నటించాలి.
ఓకే పిన్ని, చాలా thank you.
Okay కీర్తన.
అత్తమ్మ, ఇదైతే మీకు రోజు కాళ్ళకి మసాజ్ చేయాలి. ఇదైతే మీకు రోజు మిల్క్లో తీసుకురా పట్టిస్తాను, వెళ్ళి మిల్క్ తీసుకొస్తా అత్తమ్మ. తీసుకోండి అత్తమ్మ, అలా రిలాక్స్ అవ్వండి అత్తమ్మ.
ఇంకా చాలే అమ్మా, రిలాక్స్గా ఉంది.
అత్త, ఎలా ఉన్నావు? రేపు నీ మ్యారేజ్ కదా, కానీ నేను రానులే, మా అత్తగారికి బాగోలేదు. ఓకే ఉంటా, బాయ్.
శ్వేత పెళ్ళికి వెళ్ళట్లేదంట.
వద్దులే అత్తమ్మ, నా దగ్గర కొత్త శారీ లేదు, కొత్త జ్యువెలరీస్ లేవు.
నా దగ్గర ఒక మంచి శారీ ఉందమ్మా, అది కట్టుకెళ్ళు.
వద్దులే అత్తమ్మ.
పర్వాలేదులే అమ్మా, నా బీరువాలో ఉన్న చీరలన్నీ నీవి కావా, కట్టుకెళ్ళు.
ఓకే అత్తమ్మ. మా అత్తమ్మ ఎంత మంచివారో, నేను మంచిగా బిహేవ్ చేసినప్పటి నుంచి నాతో మంచిగా ఉంటున్నారు. అయ్యో రేపటితో ఆ మందు అయిపోయింది కదా, అంటే మా అత్తగారు అర్జెంట్ దగ్గరికి వెళ్ళాలి. పిన్ని పిన్ని.
ఏంటమ్మా, మీ అత్తగారు పోయారా?
కాదు పిన్ని,
నేను ఇచ్చిన మందు పనిచేయలేదా?
కాదు పిన్ని, మా అత్తగారు చాలా మంచివారు పిన్ని. మా అత్తగారికి ఏం అవ్వకుండా చూసుకోండి పిన్ని.
అమ్మా, నేను ఇచ్చింది ఏం పాయిజన్ కాదమ్మా. అప్పుడు నువ్వు చెప్పావు మీ అత్తగారి కాళ్ళ కాళ్ళు నొప్పులు అన్నావు కదా, దానికి ఆయింట్మెంట్ ఇచ్చాను. నేనేం పాయిజన్ ఇవ్వలేదు.
అయితే మా అత్తగారికి ఏమీ కాదా పిన్ని?
ఏం కాదు.
ఓకే, చాలా thanks పిన్ని. మిమ్మల్ని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను.
సారీ అమ్మా, నేనే నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను.
ఇప్పటి నుంచి మన ఇద్దరం కలిసి మెలిసి ఉందాం అత్తమ్మ.
సరేనమ్మా. Happy new year.
Happy new year to all.